హాయ్ అండి, welcome to Aaruhi one gram gold jewellery. చూడండి, నో రిటర్న్స్ అంటే మాకు no exchange, no C O D, any damages, opening opening videos compulsory. చూడండి, చాలా బాగుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనకి టీఎస్కి ఏపీకి సిక్స్టీ రూపీస్ అండి, అదర్ స్టేట్స్కి హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మనకి నెక్ పీసెస్ చూద్దాం. చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీస్లు అండి. చూడండి, పీస్ అయితే ఎంత బాగుందో. షార్ట్ Choker లాగా ఉంటుందండి, చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. చూడండి, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది మనకి. న్యూ డిజైన్ అండి ఇదైతే. చూడండి, ఇది మనకి జస్ట్ టూ ఎయిటీ మాత్రమే. చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. మాకు నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చోకరేనండి. చూడండి, ఇది కూడా షార్టే. చూడండి, చాలా బాగుంది. చూడండి, ప్రీమియం క్వాలిటీలో ఉంది. మనకి షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. ఇది మనకు జస్ట్ టూ హండ్రెడ్ మాత్రమే. చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. మీకు పార్సల్ వస్తుందా వస్తుందా రా డౌట్ అక్కర్లేదండి, ఖచ్చితంగా పంపిస్తాను. మీకు ఏ నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి, మరి నెక్స్ట్ వచ్చేసి చూడండి, పల్స్తో వచ్చింది. చాలా బాగుంది పీస్ అయితే. చూడండి, ప్రీమియం క్వాలిటీలో ఉంటుందండి. పెండెంట్ చూడండి, బ్యూటిఫుల్గా ఉంది. బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి, ప్రీమియం క్వాలిటీలో ఉంటున్నాయి అన్నీ కూడా. చూడండి, మనకి లాంగ్ అండి పీస్ అయితే. చూడండి, షార్ట్ కాదు, లాంగ్. ట్రెండింగ్లో ఉన్న మోడల్ అంటే ఇప్పుడైతే ఇది. చూడండి, పీస్ అయితే చాలా బాగుంది. ఇది మనకి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీస్లు అండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే.
మనకు నెక్స్ట్ వచ్చేసి చూడండి CHAIN టైప్ ఉంది ఇదైతే. చూడండి డబుల్ CHAIN వచ్చింది. బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి, అస్సలు మిస్ కావద్దు మీరైతే. ఇంత తక్కువ రేంజ్లో ఎక్కడ దొరకాయి మీకైతే. జస్ట్ మనకి వన్ సిక్స్టీ మాత్రమే. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. ఇంత తక్కువ రేట్లు ఎక్కడ దొరకాయండి మీకైతే ఆన్లైన్లో. చూడండి ఎంత బాగుంది. మనకి త్రీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది చూడండి. మనకి న్యూ కలెక్షన్ అండి. బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి. చూడండి చిన్న చిన్న పార్టీస్కి ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. జస్ట్ వన్ సిక్స్టీ మాత్రమే. మనకి నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది పీస్ అయితే. చూడండి ఎలిఫెంట్ డిజైన్తో వచ్చింది. చూడండి చాలా బాగుంది. బట్ ఇయర్ rings చూడండి ఎంత బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీలో ఉంటుందండి మనకి ఏ పీస్ అయినా కూడా. చూడండి ఇది మనకి జస్ట్ త్రీ హండ్రెడ్ మాత్రమే. చూడండి న్యూ డిజైన్స్ అంటే అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయండి. బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. ప్రీమియం క్వాలిటీలో ఉంటుందంటే ఏ పీస్ అయినా కూడా. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చూడండి వీడియో దగ్గర చూడండి. Thanks for watching. Please subscribe my channel. Thank you.